Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముఖ సౌందర్యం గురించి. కేవలం మన ఇంట్లో దొరికే వంటగదిలో దొరికే కొన్ని వస్తువులతోనే ముఖాన్ని మెలమెల మెరిసేలాగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ అందంగా కనిపించాలని కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ముఖం విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ అందంగా మెరిసే ముఖాన్ని ఇష్టపడుతూ ఉంటారు. ఇది అందంగా కనిపించడానికి కాదు, మనసులో మనం సంతోషంగా ఆత్మవిశ్వాసంగా ఉండటానికి కూడా మనకి ఇది స్ఫూర్తినిస్తుంది. అందమైన ముఖం ఇతరులు మన వైపు ఆకర్షిస్తూ ఉంటుంది. లోపల నుండి మనకు ఆనందాన్ని ఇస్తుంది. దీనికోసం చాలామంది అనేక రకాల సౌందర్య సాధనాలు అంటే బ్యూటీ ప్రొడక్ట్స్ని వాడుతూ ఉంటారు. దాని మూలన వాళ్ళకున్న సహజ సౌందర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఎందుకు అనంటే మార్కెట్లో దొరికే మనకి ప్రతి ఒక్క ప్రొడక్ట్లో కెమికల్స్ అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి దాని మూలన మనకి రియాక్షన్ అయ్యి ఉన్న అందం కూడా పోతూ ఉంటుంది. అయితే మీరు కేవలం మీ ఇంట్లో దొరికే బియ్యము బియ్య పిండితోనే కేవలం దాంతోపాటు ఇంకొక వస్తువుని యాడ్ చేసుకొని మీరు కానీ ఈ ఫేస్ ప్యాక్ని రెడీ చేసుకొని రాసుకుంటే సరిపోతుంది. మీ ముఖంలో గ్లాస్ లాగా షైనింగ్ అనేది వస్తుంది, చాలా కలర్ అనేది వస్తుంది. ఫేస్లో ఉన్న ఎటువంటి ట్యానింగ్ అయినా అది మొత్తం తొలగిపోతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ చర్మం చాలా అందంగా కాంతివంతంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే దీనికోసం ఎంతో వేలల్లో ఖర్చు పెడుతూ ఉంటారు, పార్లర్స్కి వెళ్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు ఏది చెప్తే ఆ ఫేస్ ప్యాక్లు, ఫేస్ మాస్క్లు అనేవి వేసుకుంటూ ఉంటారు. దాని మూలన చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే కేవలం మీ ఇంట్లో మీ వంటగదిలో దొరికే రెండే రెండు పదార్థాలని కలుపుకొని ఈరోజు మనం ఒక మంచి ఫేస్ స్క్రబ్బర్ ప్యాక్ని తయారు చేసుకోబోతున్నాం. దీని కానీ మీరు వాడితే మీ ముఖం ఏదైతే ఉందో అది చాలా కాంతివంతంగా తయారవుతుంది. ఇక దాంతోపాటు మీ ముఖం మీద ఉన్న ఎటువంటి మచ్చలైనా సరే అన్నీ తొలగిపోతూ ఉంటాయి.
అయితే
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ ఒక్క వస్తువు ఏంటో తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, బియ్య పిండి గురించి మనందరికీ తెలిసిందే. ఇది ఇప్పటి నుంచి వచ్చేది కాదు, మన ప్రాచీన కాలం నుంచే మన పెద్దవాళ్ళు వాడుతూ ఉంటారు. నలుగు కోసం కూడా వాళ్ళు వాడుతూ ఉంటారు. అయితే బియ్య పిండి ఏదైతే ఉందో అది మన శరీరానికి ఒక మంచి స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది. దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ మన స్కిన్ని మళ్ళీ పునర్జీవితం చేసేలాగా వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతోపాటు మనం కలపాల్సింది ఇంకొకటి ఏంటి అని అంటే అదే ఎర్ర కందిపప్పు. దీన్ని మసూర్ దాల్ అని కూడా అంటూ ఉంటారు. దీంట్లో రెండు రకాల పప్పులు అనేవి వస్తాయి. ఒకటి పైన తోలుతో పాటు, అంటే పైన దీనికి ఈ పప్పు మీద తోలు అనేది ఉంటుంది, అది బ్రౌన్ కలర్లో ఉంటుంది. దాన్ని కానీ మనం తీసుకుంటే దాన్ని బ్లాక్ కలర్ లేదా బ్రౌన్ కలర్ మసూర్ దాల్ అని అంటారు. ఇక్కడ మనకి కావాల్సింది ఏదైతే ఉందో అది ఆరెంజ్ పింకిష్ కలర్లో ఉంటుందన్నమాట. సో ఎర్ర కందిపప్పు అని కూడా చాలా చోట అంటూ ఉంటారు. మసూర్ దాల్ అనేది మ్యాక్సిమం అందరికీ తెలిసిందే. అయితే ఈ మసూర్ దాల్ పైన తోలు లేకుండా మనకి ప్యూర్గా ఉన్న పప్పు ఏదైతే ఉందో అది మనకి యూజ్ అనేది ఇక్కడ అవుతుంది. చాలా చాలా బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా వీటిని వాడుతూ ఉంటారు. అయితే మనకి తెలియదు కాబట్టి మనం డబ్బులు ఇచ్చి బయటకు వెళ్ళి కొంటూ ఉంటాము. కానీ దాంట్లో కేవలం వీటితో పాటు కెమికల్స్ కూడా వేస్తారు కాబట్టి అది మనకి ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఈరోజు మన ఇంట్లో దొరికే ఈ రెండు వస్తువులతో ఏ విధంగా మనం తయారు చేసుకోవచ్చు అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాంతివంతమైన ముఖ సౌందర్యం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం తప్పనిసరి. ఫ్రెండ్స్, మన మసూర్ దాల్ ప్యాక్ ఏదైతే ఉందో అది ఉపయోగిస్తే మన ముఖం పైన సౌందర్యం అనేది మెలమెల మెరిసిపోతుంది అని చెప్పేసి సౌందర్య నిపుణులు కూడా చెప్తున్నారు. అయితే ఇప్పుడు దీని తయారీ విధానం ఎంతో చూసేద్దాం. ఇక్కడ మీరు ఒక పదిహేను రోజుల కోసం తయారు చేసుకుంటున్నారా లేదా ఒక నెల రోజులకి తయారు చేసుకుంటున్నారా అది మీ ఇష్టం. ఇక్కడ నేను పదిహేను రోజులకి సంబంధించిన క్వాంటిటీ ఏదైతే ఉందో అది మీకు చెప్తున్నాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మసూర్ దాల్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవాలి. దగ్గర దగ్గరగా ఎనిమిది నుంచి తొమ్మిది స్పూన్లు, నార్మల్ మన ఇంట్లో ఉండే టేబుల్ స్పూన్ ఏదైతే ఉందో అటువంటి టేబుల్ స్పూన్ కొలతతో మీరు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది స్పూన్లు మసూర్ దాల్ని తీసుకోవాలి. ఇక దీన్ని మంచిగా షింక్లో వాటర్తో పాటు కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత వీటిలోంచి నీరంతా మొత్తం పోయేదాకా వడకట్టుకొని మీరు ఒక దగ్గర పెట్టేసుకోవాలి. అది కంప్లీట్గా నీళ్ళు అనేది బయటకు వచ్చేసిన దాకా దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేటప్పటికి బియ్యం. బియ్యం కూడా సేమ్ అలాగే మీరు సరిపాళంగా తీసుకోవాలి. ఎనిమిది నుంచి తొమ్మిది స్పూన్లు. ఎంతైతే మీరు మసూర్ దాల్ తీసుకుంటున్నారో అంతే క్వాంటిటీగా మీరు సమానంగా రైస్ కూడా తీసుకోవాలి. దీన్ని కూడా యాజ్ it is చక్కగా కడిగేసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయేలాగా మీరు పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నుంచి పది నిమిషాల దాకా ఎప్పుడైతే దాంట్లోంచి వాటర్ అంతా వెళ్ళిపోతుందో అప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన వీటిని వేసుకోవాలి. ఒక పక్క మసూర్ దాలు, ఇంకొక పక్క మీరు రైస్ అనేది పెట్టుకోవచ్చు. ఇక దీన్ని మీరు మీ ఇంటికాడ ఎక్కడైనా సరే దుమ్ము ధూళి పడకుండా ఉండే ప్రదేశం ఏదైతే ఉంటుందో అటువంటి చోట సూర్యుడి కిరణాలు పడుతున్న కాడ మీరు దీన్ని చక్కగా ఆరబెట్టుకోండి. ఒకవేళ మీకు అలా లేదు, కుదరట్లేదు అని అనుకుంటే మీరు రూమ్ టెంపరేచర్లో కూడా దీన్ని ఆరబెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఎందుకు ఆరబెడుతున్నాము అని అంటే ఒకవేళ వీటిలో కానీ వాటర్ అనేది ఉంటే, మాయిశ్చరైజింగ్ అనేది ఉంటే పౌడర్ అనేది నిలకడ అనేది అస్సలు ఉండదు. కాబట్టి దీంట్లో అస్సలు మీరు వాటర్ క్వాంటిటీ అనేది లేకుండా మంచిగా డ్రై అనేది చేసేసుకోవాలి. ఇక ఇది మంచిగా డ్రై అయిపోయిన తర్వాత ఇక దీన్ని తీసుకొని అప్పుడు రెండింటిని కలుపుకొని మీరు ఒక మంచి మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని బాగా ఫైన్ పౌడర్ అనేది చేసుకోవాలి.
ఒకవేళ ఫైన్ పౌడర్ అవ్విందా అవ్వలేదా అని మీకు డౌట్ ఉంటే మాత్రం మీరు చక్కగా మళ్ళీ సేమ్గా వడకట్టేది ఏదైతే ఉంటుందో మనకి దాన్ని తీసుకొని, లేదంటే జల్లెడ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని మంచిగా వీటిని జల్లించుకోండి. ఇలా జల్లించుకోవటం మూలన బాగా కొంచెం పెద్ద పెద్దగా ఉండిపోయిన పార్టికల్స్ ఏవైతే ఉంటాయో అవి సపరేట్ అయిపోతాయి. ఫైన్ పౌడర్ అనేది మీకు బౌల్లోకి వచ్చేస్తుంది. కొన్నిసార్లు మనం అలాగే వాడటం మూలన దాంట్లో ఉన్న పెద్ద పార్టికల్స్ మూలన మనం ఎప్పుడైతే స్క్రబ్ అనేది చేస్తామో మన ఫేస్ మీద అవి ర్యాషెస్ అనేవి ఇచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలా ఫైన్ పౌడర్ చేసుకొని చక్కగా జల్లెడ సహాయంతో జల్లించుకొని ఒక పక్కన ఒక స్టోర్ చేసుకునే స్టీల్ డబ్బా కానీ గాజు బాటిల్ కానీ తీసుకొని దాంట్లో స్టోర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మీకు కావాల్సిన విధంగా మొత్తం బాడీకైనా మీరు యూస్ చేసుకోవచ్చు, ఫేస్కైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫేస్కి యూస్ చేసుకుంటుంటే ఒక బౌల్లో మీరు పాలు తీసుకోండి. పాలు పచ్చి పాలైనా పర్లేదు, కాచిన పాలైనా పర్లేదు. దాంట్లో మీ ముఖానికి లేదా మీ బాడీ మొత్తానికి సరిపడంత స్పూన్ మీరు ఈ తయారు చేసి పెట్టుకున్న ఫైన్ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని దాంట్లో వేసి మంచిగా కలిపేసుకోండి. ఇక దీన్ని మీరు స్నానానికి వెళ్ళబోయే ముందు కానీ లేదంటే స్నానం చేసేసిన తర్వాత కానీ, ఫేస్కి అయితే మాత్రం స్నానం తర్వాతైనా చేసుకోవచ్చు. ఓవరాల్ బాడీ అయితే స్నానానికి ముందే మీరు మంచిగా అప్లై చేసుకొని స్మూదింగ్ హ్యాండ్స్తో దీన్ని స్క్రబ్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉంచి దాని తర్వాత కడిగేసుకోవాలి. ఎవరి ఫేస్లో అయితే ఆయిలీనెస్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది, ఆయిల్ కంట్రోల్ చేస్తుంది. డ్రై ఫేస్ ఉన్నవాళ్ళు దీంట్లో కావాలంటే ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ కలుపుకోవచ్చు. దాంతో వాళ్ళ ఫేస్ మీద డ్రైనెస్ అనేది తగ్గిపోతుంది, ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. లేదు ఆయిలీ స్కిన్ వాళ్ళైతే ఏమి కలపాల్సిన పని లేదు, యాజ్ it ఈస్గా మీరు దీన్ని వాడుకోవచ్చు. ఇంకా ఫేస్ని క్లీన్ చేసుకున్న తర్వాత గట్టి గట్టిగా రుద్దకుండా స్మూత్గా మీరు దీన్ని క్లీన్ చేసుకోండి. మొత్తం అయిపోయిన తర్వాత మీ రెండు చేతుల్ని మీ బుగ్గల మీద మీ మొహం మీద లైట్గా ట్యాప్ అనేది చేయండి. దాంతో బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది. ఫేస్కి మీరు పెట్టిన ప్యాక్ చాలా బాగా వర్క్ అనేది అవుతుంది. మీద ట్యాపింగ్ చేయడంతో బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండి ఓపెన్ పోర్స్ ఏవైతే ఉంటాయో మంచిగా వర్క్ చేస్తాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఖర్చు లేని పని, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.